Guys, welcome back to our YouTube channel Cine Gamers 10K. మనం 10K complete అనేది అయితే చేయాలి. ప్రస్తుతానికైతే మనం 2.12K subscribers అయితే మనకైతే ఉన్నారు. పక్క మనం 10K subscribers అనేది అయితే రీచ్ అయితే అవ్వాలి. మంచి కంటెంట్ అనేది అయితే మన ఛానల్లో పెడతాను. ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియోకి లైక్ చేయండి. ఇంకా వీలైన మందికి అయితే షేర్ అయితే చేయండి. ఇంకా అనగనగా ఒక రాజు ఫుల్ movie review అనేది అయితే మీతో అయితే మాట్లాడతాను. పక్కా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా మూవీ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ వెరిఫై చేస్తే దాని మీద అప్డేట్స్ వస్తాయి. మీకు ఏ అప్డేట్ కావాలో అవన్నీ మన ఛానల్లో, లేకపోతే ఒక కామెంట్ పెట్టండి. అప్డేట్స్ అనేవి అయితే నేను వెంటనే సేకరించి అయితే మీకైతే పెడతాను. ఓకే, మూవీ విషయానికి వస్తే చాలా అయితే బాగుంది, నాకైతే నచ్చింది అనమాట. ఒక ఫ్యామిలీతో వెళ్ళి మూవీ ఎంటర్టైన్ అవ్వడానికి ఇది ఒక సంక్రాంతికి ఒక బెస్ట్ మూవీ అని అయితే చెప్పుకోవచ్చు. మన శంకర వరప్రసాద్ మూవీ కూడా సేమ్ ఫ్యామిలీతో వెళ్ళి ఎంటర్టైన్ అయితే అవ్వచ్చు. సేమ్ ఆ మూవీ ఎలాగైతే ఫ్యామిలీతో వెళ్ళి ఎంటర్టైన్ అవుతామో, ఈ అనగనగా ఒక రాజు ఈ మూవీ కూడా ఫుల్ ఫ్యామిలీతో అయితే ఎంటర్టైన్ అవ్వచ్చు, నవ్వచ్చు. ఇంకా స్టోరీ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఒక్క దగ్గర కూడా బాగోలేదు చెప్పడానికి లేదు. ఫస్ట్ హాఫ్ మొత్తం అలాగే వెళ్ళిపోద్ది ఫుల్ కామెడీతో. ఫస్ట్ హాఫ్ మొత్తం అలాగే వెళ్ళిపోద్ది. తర్వాత సెకండ్ హాఫ్లో స్టార్టింగ్ 10 to 15 minutes bore కొట్టిన మిగతాదంతా లాస్ట్లో పల్లెటూరు గురించి మిగతాదంతా చెప్పి ఎలాగవుతుంది మూవీ అనేది అయితే ఫుల్ కామెడీతో అయితే అయిపోద్ది. ఫ్యామిలీ మొత్తం అయితే ఎంజాయ్ అనేది అయితే చేస్తారు ఈ మూవీ చూసైతే. ఇంకా ఈ మూవీకి అయితే నా రేటింగ్ అనేది అయితే ఫస్ట్ హాఫ్కి నా రేటింగు ఒక 5కి 4.6 ఇస్తాను. 4.6 కాదు, 4.3. సెకండ్ హాఫ్ అయితే 4.6 ఇస్తాను. టోటల్ ఈ మూవీ రేటింగ్ అనేది అయితే నేను 10కి అయితే 8.5 అనేది ఇస్తాను. మనశంకర వరప్రసాద్ మూవీ రేటింగ్ అనేది అయితే 8.6 అయితే ఇచ్చాను. ఇదైతే 8.5. దానికి దీనికి కొంచెం చిన్నపాటి డిఫరెన్స్ అంటే ఈ మూవీలో naveen pollisetty యాక్టింగ్ కూడా అనేది అయితే అదిరిపోయింది. ఇంకా ఈ మూవీలో ఒక సాంగ్ బాగుంది. మిగతా సాంగ్స్ అనేవి అయితే కరెక్ట్ సాంగ్స్ బాగున్నా కానీ కరెక్ట్ ప్లేస్మెంట్ అనేది అయితే లేదు. సాంగ్ అనేది అయితే పక్క ప్లేస్మెంట్ అనేది అయితే ఉండాలి. అలాంటి ప్లేస్మెంట్ ఈ మూవీలో సాంగ్స్ అనేది అయితే లేదు. స్క్రీన్ ప్లే అదిరిపోయింది, డైరెక్షన్ కూడా అదిరిపోయింది, మూవీ స్టోరీ కూడా బాగుంది, ఫ్యామిలీకి నచ్చుతుంది. ఈ సంక్రాంతికి మొత్తం మూవీస్కి వెళ్ళైతే ఎంజాయ్ చేయొచ్చు. భోగికి, సంక్రాంతికి, ఇంకా కనుమకి 3 రోజులు 3 మూవీస్ ఫ్యామిలీతో అయితే వెళ్ళొచ్చు. మీరు ఎంజాయ్ అనేది అయితే చెయ్యొచ్చు. ఇప్పటి వరకు సంక్రాంతికి వచ్చిన ప్రతి మూవీ హిట్ అయ్యింది. ఒక్క సినిమా కూడా ఫ్లాప్ అనేది అయితే అవ్వలేదు.
రాజాసాబ్ బ్లాక్ బస్టర్. బయట టాక్ అలాగ ఉంది కానీ మీరు వెళ్ళి సినిమా చూడండి, పక్కా మీకు నచ్చుతుంది. చాలా అయితే చాలా బాగుంది సినిమా. నెక్స్ట్ మనశంకర వరప్రసాద్ ఫుల్గా ప్రతి ఒక్కరిని ఎంటర్టైన్ చేసి కామెడీగా నవ్విస్తుంది. నెక్స్ట్ అనగనగా ఒక రాజు, ఈ మూవీ కూడా చాలా అయితే చాలా బాగుంది, మనశంకర వరప్రసాద్ లాగే ఉంది. ఇంకా రవితేజ మూవీ భర్త మహాశైల్యకు విజ్ఞప్తి, ఈ మూవీ కూడా మంచి టాక్ అనేది అయితే తెచ్చుకుంది. రవితేజ కూడా చాలా రోజులకి కంబ్యాక్ అనేది అయితే ఇచ్చాడు ఈ మూవీతో. అంటే మూవీ హిట్ అని మాత్రం మరి బ్లాక్ బస్టర్ అని కాదు, కంబ్యాక్ అనేది అయితే ఇచ్చాడు. ఈ మూడు మూవీస్ అనేది అయితే బ్లాక్ బస్టర్. ఇంకా శర్వానంద్ మూవీ అనేది అయితే వస్తుంది, అది ఎలాగుందో చూడాలి. పక్క ఈ మూవీ కూడా ఫ్యామిలీతోనైతే మీరైతే వెళ్ళండి సినిమా హాల్కి, టికెట్ బుక్ చేసుకోండి, ఎంటర్టైన్ అవుతారు పక్కా. మీకైతే ఈ మూవీ అనేది అయితే వర్త్ అనమాట. ఇందులో హీరో యాక్టింగ్, హీరోయిన్ యాక్టింగ్ ప్రతి ఒక్కరిదైతే చాలా అయితే చాలా బాగుంది. naveen pollisetty 4-5 సంవత్సరాలు టైం తీసుకొని మంచి మూవీ అనేది అయితే ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయడానికి అయితే దించాడు మూవీ. ఇంకా ఈ మూవీ కలెక్షన్స్ విషయంకి వస్తే ఫస్ట్ డే అనేది అయితే 14 to 16 crores మధ్యలో అనేది అయితే వసూలు చేసింది. ఇంకా వార్తలు ఏంటంటే 24 crores వసూలు చేసిందని అక్కడక్కడ వార్తలు అనేవి అయితే వినబడుతున్నాయి. చూద్దాం, అఫీషియల్ పోస్ట్ వచ్చినంత వరకు మనమైతే చెప్పలేం. కామెడీ విషయంలో చూసుకుంటే మాత్రం మన శంకర వరప్రసాద్ మూవీ కంటే ఈ మూవీ అనేది అయితే ఇంకా కామెడీగా అయితే ఉంది. మూవీకి వెళ్ళండి, టికెట్ బుక్ చేసుకుంటే చాలా అయితే చాలా ఎంజాయ్మెంట్గా ఉంది. ఓకే, ఇలాంటి బోల్డ్ వీడియోస్ అనేవి అయితే నేనైతే చేస్తాను. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రివ్యూ అడిగిస్తాను, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye bye, see next video.